Hi friends, welcome to my channel classy Kalpana. నేను మీ కల్పన. ఒడిబియ్యం పాట ఇది కామెంట్స్లో చాలామంది అడిగారండి, వాళ్ళ కోసం నేనైతే ఈ పాట మళ్ళీ లిరిక్స్తో సహా పెడుతున్నాను. మీరు కూడా వినండి, అలాగే నేర్చుకొని మీరు సందర్భాలలో పెళ్ళి ఒడిబియ్యం పెట్టేటప్పుడు అలాగే శ్రీమంతం చేసేటప్పుడు కూడా పాడుకోవచ్చండి.
ఒడినించరే వనజాక్షులారా ఒడినించరే, ఒడినించరే వనజాక్షులారా ఒడినించరే. సుటిగాను శ్రీరామ సుమతి నేలు బామ, సుటిగాను శ్రీరామ సుమతి నేలు బామ. చెడలాందరోచి చిరలాన్ని వీచి వేడుకాలతోని విడములాందిచ్చి ఒడినించరే వనజాక్షులారా ఒడినించరే. మల్లేలు మొల్లాలును తెల్ల చామంతులు కుచ్చి జేడజారా ముత్యమూల తోడా, కుచ్చి జేడజారా ముత్యమూల తోడా. ఒడినించరే వనజాక్షులారా ఒడినించరే. సుటిగాను శ్రీరామ సుమతి నేలు బామ, సుటిగాను శ్రీరామ సుమతి నేలు బామ. మనులు మాణిక్యములు రత్నములు కుచ్చిమేడజారా ముత్యముల తోడా, కుచ్చిమేడజారా ముత్యముల తోడా. ఒడినించరే వనజాక్షులారా ఒడినించరే, ఒడినించరే వనజాక్షులారా ఒడినించరే. పండుటాకులును పొసగ దువ్వెనాలు పసుపు బియ్యములు పండ్లు పలహారములు ఒడినించరే వనజాక్షులారా ఒడినించరే, ఒడినించరే వనజాక్షులారా ఒడినించరే.
వొడినించరే వనజాక్షులారా వొడినించరే. సుటిగాను శ్రీరామ సుమతి నేలు బామ, సుటిగాను శ్రీరామ సుమతి నేలు బామ. చెడలాందరోచి చిరలాన్ని వీచి వేడుకాలతోని విడములందిచ్చి వొడినించరే వనజాక్షులారా వొడినించరే, వొడినించరే వనజాక్షులారా వొడినించరే.